Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటి, రోస్టర్ పాయింట్స్ అనేవి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, రోస్టర్ విధానంలో పోస్టులు అనేవి ఏ విధంగా రిక్రూట్ చేస్తారు అనేది చెప్దాం. ముందుగా మనం రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే మనం ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే, ఒక జాబుకు సంబంధించి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు అంటే కనుక మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టుల్లో మనకి కేటగిరీ వైజ్ గా ఏ విధంగా డివిజన్ అనేది ఇవ్వాలి, ఒక్కొక్క కేటగిరీకి ఎంత పర్సెంటేజ్, ఎన్ని పోస్టులు అనేవి కేటాయించాలని తెలియజేసేది రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేసి చెప్తుంది. ఇక్కడ మనం కేటగిరీ వైజ్ గా రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటనేది మనం తీసుకున్నాం. బీసీ కేటగిరీకి సంబంధించి చూస్తే మొత్తం మనకి 100 పోస్టులు ఉన్నాయంటే దానిలో 29 పోస్టులు అనేవి బీసీ వారికి కేటాయించాలి అనేసి ఈ విధంగా డివిజన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఉన్న పోస్టులో ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క క్యాస్ట్ కి రిజర్వేషన్ ప్రకారం కేటాయించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మొత్తం 100 పోస్టులు ఉన్నాయి అనుకుంటే దానిలో బీసీ వారికి 29 పోస్టులు, ఎస్సీ వారికి 15 పోస్టులు, నెక్స్ట్ ఎస్టీ వారికి 6 పోస్టులు, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వారికి 10 పోస్టులు, ఈ విధంగా కేటాయించడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి complete details అనేవి ఇక్కడ రాసి మనం ఒకసారి చూద్దాం. బీసీ కేటగిరీకి సంబంధించి మొత్తం మనకి ఎంత పర్సెంటేజ్ అంటే 29% ఉన్న పోస్టుల్లో 29% పోస్టులు అనేవి బీసీ కేటగిరీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. బీసీ కేటగిరీలో మళ్ళీ సబ్ కేటగిరీ ఉంది కాబట్టి ఆ కేటగిరీకి ఒక్కొక్క కేటగిరీకి ఎంత పర్సెంటేజ్ అనేది చూద్దాం. బీసీఏకి ఉన్న మొత్తం పోస్టులు 7% కేటాయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ బీసీబీకి 10% ఉన్న పోస్టులు మొత్తంలో. నెక్స్ట్ బీసీసీకి 1% కేటాయించాల్సి ఉంటుంది. ఇక్కడ 1% అంటే చాలా తక్కువ కదా అనేసి అనుకో, కానీ బీసీసీ వారు తక్కువ మంది ఉన్నారు కాబట్టి బీసీ తక్కువ పర్సెంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి 1% బీసీసీకి కేటాయించడం జరిగింది. ఉన్న మొత్తం పోస్టులో 1% పోస్టులు అనేవి బీసీసీ వారికి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ మనకి బీసీడీకి 7% కేటాయించారు. మొత్తం పోస్టులో 7% బీసీడీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ బీసీఈ వారికి ఉన్న మొత్తం పోస్టుల నుంచి మొత్తం పోస్టులో 4% బీసీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. ఈ విధంగా కాబట్టి ఈ విధంగా బీసీలో ఉన్న మొత్తం సబ్ కేటగిరీస్ అన్నిటికీ కలిపి మొత్తం ఎంత అంటే బీసీకి సంబంధించి 29% పోస్టులు అనేవి ఉన్న పోస్టుల్లో బీసీ కేటగిరీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎస్సీ కేటగిరీ వారికి మొత్తం ఎన్ని పోస్టులు ఉంటాయి అంటే 15% పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మొత్తం 100 పోస్టులు ఉన్నాయి అనుకుంటే ఎస్సీ వారికి 15% ఉంది కాబట్టి దానిలో మనకి ఉన్న మొత్తం 100 పోస్టుల్లో 15 పోస్టులు అనేవి ఎస్సీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. అయితే మనకి ఎస్సీకి సంబంధించి కూడా సబ్ కేటగిరీ అనేది వచ్చింది కాబట్టి వాటికి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఎస్సీలో గ్రూప్ 1 కి సంబంధించి మనకి 1 కి సంబంధించి ఎంత పర్సెంటేజ్ అనేది కేటాయిస్తారంటే 1% పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది.
ఎస్సీ గ్రూప్ 1 వారు చాలా తక్కువ మంది కాబట్టి 1% వారికి పోస్టులు అనేవి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 కి సంబంధించి 6.5% పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఉన్న పోస్టులు మొత్తంలో 6.5% పోస్టులు అనేవి గ్రూప్ 2 వారికి కేటాయించాల్సి ఉంటుంది. ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి 7.5 పోస్టులు అనేవి కేటాయించాల్సి ఉంటుంది. మొత్తం 100 పోస్టులు అనుకుంటే 7.5 పోస్టులు అనేవి వారికి కేటాయించాల్సి ఉంటుంది. విధంగా ఎస్సీలో కూడా మనకి సబ్ కేటగిరీ అనేది రీసెంట్ గా పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఎస్టీకి సంబంధించి ఎంత రిజర్వేషన్ ఉంటుంది అనేసి చూస్తే 6% అనేసి చెప్తున్నాం. మొత్తం ఉన్న పోస్టులు 100 అనుకుంటే దానిలో 6% అంటే 6 పోస్టులు ఎస్టీ కేటగిరీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. ఈ రిజర్వేషన్ అనేది మనకి చూస్తే జనాభా ప్రాతిపదిక పైన కూడా తీసుకుంటున్నారు అనేసి చెప్పొచ్చు. తక్కువ జనాభా కలిగి ఉన్నారు కాబట్టి వారికి 6% మాత్రమే కేటాయించారు అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి ఈడబ్ల్యూఎస్ సంబంధించి 10% రిజర్వేషన్ అనేది కల్పిస్తున్నారు. ఉన్న మొత్తం పోస్టులు 10% పోస్టులు అనేవి ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి కేటాయించాల్సి ఉంటుంది. మొత్తం 100 పోస్టులు అనుకుంటే 10% అంటే 10 పోస్టులు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి కేటాయించాల్సి ఉంటుంది. ఈ విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేసి చెప్తాం. అంటే ప్రతి కేటగిరీకి సంబంధించి పోస్టులు అనేవి విభజించాల్సి ఉంటుంది. అయితే మనకి మొత్తం 100 పోస్టులు అనుకుంటే బీసీకి సంబంధించి 29% ఉంది కాబట్టి 29 పోస్టులు బీసీ కేటగిరీ వారికి, ఎస్సీకి సంబంధించి 15% కాబట్టి 15 పోస్టులు, ఎస్టీకి సంబంధించి 6% కాబట్టి 6 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ సంబంధించి 10% కాబట్టి 10 పోస్టులు అనేవి కేటాయిస్తున్నారు. ఇక్కడికి మొత్తానికి మనకి పర్సంటేజ్ పరంగా చెప్పాలి అంటే కనుక 60 అవుతుంది కాబట్టి 60% అనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి ఏంటంటే పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఉన్న పోస్టులన్నీ కూడా మనకి పర్సంటేజ్ ప్రకారం కేటాయిస్తున్నారు. సంబంధించి మొత్తం మనం 29% అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఎస్సీకి సంబంధించి 15%, ఎస్టీకి సంబంధించి 6%, ఈడబ్ల్యూఎస్ సంబంధించి 10% అనేసి చెప్తున్నాం. ఇవి మొత్తం కలిపితే మనకి 60% అనేది అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ వరకు ఉన్న మొత్తం రిజర్వేషన్ చూస్తే 60% అనేది వస్తుంది. కాబట్టి మొత్తం 100%లో 60% రిజర్వేషన్ పోను రిమైనింగ్ ఉన్న దాన్ని మనం ఏమంటున్నాం అంటే ఓపెన్ కేటగిరీ పోస్టులుగా కేటాయించడం జరుగుతుంది. ఈ 40%లో మనకి ఏంటంటే అన్ని రిజర్వేషన్ వారు వస్తారు. అలాగే local candidate, non local candidate కూడా ఈ ఓపెన్ కేటగిరీలో పోటీ అనేది చేయొచ్చు అనేసి చెప్తున్నాం. పోస్టులు అనేవి పొందొచ్చు అనేసి చెప్తున్నాం. కాబట్టి ఇప్పటి వరకు మనం చెప్పిన రిజర్వేషన్ అంతా కూడా ఏమని చెప్పొచ్చు అంటే వర్టికల్ రిజర్వేషన్ అనేసి చెప్తున్నాం. మరి పిహెచ్ సంబంధించి అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ సంబంధించి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఆ పోస్టులు అనేది ఏ విధంగా కేటాయిస్తారు అనేసి చూస్తే ఇది మనకి హారిజెంటల్ విధానంలో పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఏంటంటే పిహెచ్ సంబంధించి కానీ, ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, నెక్స్ట్ స్పోర్ట్స్ కోటా కానీ ఇవన్నీ కూడా రిమైనింగ్ ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి కేటాయిస్తారనేసి చెప్తున్నాం. అలాగే మనకి హారిజెంటల్ విధానంలో ఉమెన్ కేటగిరీ కూడా ఉంటుంది, ఉమెన్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఈ ఉమెన్ రిజర్వేషన్ మొత్తం ఉన్న 100 పోస్టుల్లో 100%లో 33% పోస్టులు అనేవి ఉమెన్ కి కేటాయించాల్సి ఉంటుంది.
హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారం ఉమెన్ కి ఏ విధంగా పోస్టులు అనేవి కేటాయిస్తారనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో ఉంది. ఆల్రెడీ వీడియో చేస్తాం, ఒకసారి చూడండి. కాబట్టి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే పోస్టులు కేటాయింపు అనేది ఈ విధంగా విభజన అనేది చేస్తారు ఒక్కొక్క కేటగిరీకి సంబంధించి అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం రోస్టర్ పాయింట్స్ గురించి చెప్దాం. రోస్టర్ విధానం ప్రకారం పోస్టులు అనేవి ఏ విధంగా భర్తీ చేస్తారనేది చూద్దాం. రోస్టర్ పాయింట్ల ప్రకారం పోస్టులు అనేవి ఏ విధంగా కేటాయిస్తారనేది చూద్దాం. మొత్తం 100 పోస్టులు అనుకుంటే 1 నుంచి 100 పోస్టులు అనేవి ఏ విధంగా కేటాయిస్తారు, ఒక్కొక్క రోస్టర్ పాయింట్ కి ఏ విధంగా పోస్ట్ అనేది అలాట్ చేస్తారనేది చూద్దాం. ఇక్కడ మొత్తం 100 పోస్టులు ఉన్నాయి అనుకుంటే కనుక 1 నుంచి 100 వరకు పోస్టులు అనేవి ఏ విధంగా కేటాయిస్తారు అనేది తీసుకున్నాం. కాబట్టి అవి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఫస్ట్ పోస్ట్ అనేది మనకు చూస్తే కనుక ఓసీ ఉమెన్ కి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఎస్సీ ఉమెన్, ఎస్సీలో మనకి ఏంటంటే సబ్ కేటగిరీ ఇచ్చారు కాబట్టి గ్రూప్ 1 అనేసి చెప్పొచ్చు అనమాట, వారికి కేటాయించడం జరుగుతుంది. థర్డ్ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి కేటాయిస్తున్నారు. ఫోర్త్ పోస్ట్ అనేది బీసీఏకి సంబంధించి ఉమెన్ కి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ సిక్స్త్ పోస్ట్ అనేది పిహెచ్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ సిక్స్త్ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2 వరకు కేటాయిస్తున్నారు. నెక్స్ట్ పోస్ట్ ఎస్టీ ఉమెన్ కి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ మనకి ఓసీ కేటగిరీకి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీబీ కి 10th post అనేది బీసీబీ ఉమెన్ కి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ మనకి ఓసీ కేటగిరీకి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఓసీ ఉమెన్ కి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ మనకి ఓసీ క్యాండిడేట్ కి పోస్ట్ అనేది కేటాయిస్తున్నారు. నెక్స్ట్ 14th post అనేది బీసీసీ కి కేటాయించడం జరుగుతుంది. 15th post అనేది ఓసీ కేటగిరీకి, 16th post అనేది ఎస్సీలో గ్రూప్ 3కి సంబంధించి కేటాయిస్తున్నారు. 17th post అనేది ఓసీ ఉమెన్ కి కేటాయిస్తున్నారు. 18th post అనేది బీసీడీ ఉమెన్ కి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ 19th బీసీఈకి ఉమెన్ కి కేటాయిస్తున్నారు. 20 పోస్ట్ అనేది బీసీఏకి జరుగుతుంది. 21వ పోస్ట్ అనేది ఓసీ క్యాండిడేట్ కి, 22వ పోస్ట్ అనేది ఎస్సీ ఉమెన్ కి, ఎస్సీలో సబ్ కేటగిరీ గ్రూప్ 2 అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ 23వ పోస్ట్ అనేది ఓసీకి సంబంధించి ఉమెన్ కేటగిరీ, 24వ పోస్ట్ అనేది బీసీబీకి సంబంధించి, నెక్స్ట్ 25వ పోస్ట్ అనేది ఎస్టీ కేటగిరీకి, 26వ పోస్ట్ అనేది ఓసీకి సంబంధించి, 27వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ 28వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి వస్తుంది. 29వ పోస్ట్ అనేది బీసీఏ కేటగిరీకి ఇవ్వడం జరుగుతుంది. 30వ పోస్ట్ అనేది ఓసీ ఉమెన్ కి కేటాయిస్తారు. 31వ పోస్ట్ అనేది ఓసీ ఓపెన్ కేటగిరీలో పిహెచ్ వారికి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ 32వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 33వ పోస్ట్ అనేది ఎస్టీ కేటగిరీకి సంబంధించి కేటాయిస్తున్నారు. 34వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ ఉమెన్ కి సంబంధించి కేటాయించడం జరుగుతుంది. 35వ పోస్ట్ అనేది బీసీబీకి సంబంధించి కేటాయిస్తున్నారు. 36వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 37వ పోస్ట్ కూడా ఓసీ కేటగిరీ, 38వ పోస్ట్ కూడా ఓసీ ఉమెన్ కి సంబంధించి, నెక్స్ట్ 39వ పోస్ట్ అనేది బీసీడీకి సంబంధించి, 40వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 41వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2 సంబంధించి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ 42వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 43వ పోస్ట్ అనేది బీసీడీకి సంబంధించి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి చూస్తే 44వ పోస్ట్ అనేది బీసీఈ కేటగిరీ, 45వ పోస్ట్ అనేది బీసీఏ ఉమెన్ కేటగిరీకి సంబంధించి, 46వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 47వ పోస్ట్ అనేది ఎస్సీ ఉమెన్ సంబంధించి గ్రూప్ 3 కేటగిరీ వారికి కేటాయించడం జరుగుతుంది. 8వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 49వ పోస్ట్ అనేది బీసీబీకి, నెక్స్ట్ 50వ పోస్ట్ అనేది ఓసీ ఉమెన్ కి సంబంధించి, 51వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 52వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2 కి సంబంధించి, 53వ పోస్ట్ అనేది మనకి ఓసీ కేటగిరీ, 4వ పోస్ట్ అనేది బీసీఏ కేటగిరీకి సంబంధించి, 55వ పోస్ట్ అనేది ఓసీ ఉమెన్ కి సంబంధించి, 56వ పోస్ట్ అనేది మనకి ఓసీ పిహెచ్ సంబంధించి, 57వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి సంబంధించి, 58వ పోస్ట్ అనేది ఎస్టీ ఉమెన్ కి సంబంధించి, 59వ పోస్ట్ అనేది మనకి ఓసీ ఉమెన్ కేటగిరీకి సంబంధించి, 60 పోస్ట్ అనేది బీసీబీకి సంబంధించి, 61వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 62వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2 కి సంబంధించి, 63వ పోస్ట్ అనేది మనకి ఓసీ కేటగిరీకి సంబంధించి, 64వ పోస్ట్ అనేది బీసీడీ ఉమెన్ కి సంబంధించి కేటాయిస్తున్నారు. నెక్స్ట్ మనకి 65వ పోస్ట్ అనేది ఓసీ ఉమెన్ కి సంబంధించి, 66వ పోస్ట్ అనేది ఎస్సీ ఉమెన్ గ్రూప్ 2 కి సంబంధించి, 7వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి సంబంధించి, 68వ పోస్ట్ అనేది బీసీడీకి సంబంధించి, 69వ పోస్ట్ అనేది బీసీఈకి సంబంధించి, 70వ పోస్ట్ అనేది మనకి బీసీఏకి సంబంధించి, 71 అనేది ఓసీ ఉమెన్ కి సంబంధించి, 72వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి, 73వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి సంబంధించి, 74వ పోస్ట్ అనేది బీసీబీకి సంబంధించి, 75వ పోస్ట్ అనేది ఎస్టీ కేటగిరీకి సంబంధించి, 76వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీకి సంబంధించి, 77వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి, 78వ పోస్ట్ అనేది ఓసీ ఉమెన్ కి సంబంధించి, 79 బీసీఏకి సంబంధించి, 80వ పోస్ట్ అనేది ఓసీ కేటగిరీ, 81 బీసీబీ ఉమెన్ కి సంబంధించి, 82 ఓసీ కేటగిరీకి సంబంధించి, 83 ఎస్టీకి సంబంధించి, 84 ఓసీ ఉమెన్ కి సంబంధించి, 85 బీసీబీకి సంబంధించి, 86 ఓసీ కేటగిరీకి సంబంధించి, 87 ఎస్సీ ఉమెన్ గ్రూప్ 3కి సంబంధించి, 8 ఓసీ కేటగిరీ, 89 బీసీబీకి సంబంధించి, 91 మనకి ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి, 92 ఓసీకి సంబంధించి, 93 బీసీడీకి సంబంధించి, 94 బీసీఈకి సంబంధించి, 95 బీసీబీకి సంబంధించి, 96 ఓసీ ఉమెన్ కి సంబంధించి, 97 ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి, 98 ఓసీ కేటగిరీకి సంబంధించి, 99 మనకి బీసీబీ ఉమెన్ కి సంబంధించి, 100వ పోస్ట్ అనేది మనకి ఓసీ కేటగిరీకి సంబంధించి. ఈ విధంగా మొత్తం మనకి 100 పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. అంటే 100 కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఏ విధంగా రిక్రూట్ చేస్తారంటే మళ్ళీ మొదటి నుంచి వస్తారనేసి చెప్పాలి. అంటే 100 కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఫస్ట్ వచ్చి మళ్ళీ ఓసీ కేటగిరీని తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఎస్సీ కేటగిరీని తీసుకుంటారు. నెక్స్ట్ మళ్ళీ ఓసీ కేటగిరీ. ఇక్కడ ఏదైతే ఆర్డర్ ఉందో ఆర్డర్ ప్రకారమే రిక్రూట్మెంట్ అనేది చేస్తారనేసి చెప్తున్నాం. దీని అంతా కూడా మనకి రోస్టర్ పాయింట్లు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా ఏంటంటే రిజర్వేషన్ ప్రకారం ఒక్కొక్క రిజర్వేషన్ కి పోస్టులు అనేవి కేటాయిస్తూ మనకి ఇచ్చిన రిజర్వేషన్ అంతా కూడా అమలయ్యే విధంగా ఇంతకు ముందు మనం చెప్పిన రూల్ ఆఫ్ రిజర్వేషన్ లో బీసీకి మొత్తం 29 పోస్టులు ఉండాలి. అన్ని కేటగిరీకి సంబంధించి BCA, BCB, BCC, BCD, BCE, ఇలా మొత్తానికి కలిపి 29% అనేది ఇవ్వాలి. ఎస్సీకి 15%, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఇవ్వాలి. అలాగే ఎస్టీకి 6%, ఈడబ్ల్యూఎస్ కి 10% కేటాయించాలనేసి చెప్పాం. అవన్నీ కూడా ఇక్కడ ఏంటి అంటే అమలయ్యే విధంగా ఏర్పాటు చేస్తారు. దీంతో పాటు మనకి ఉమెన్ రిజర్వేషన్ వచ్చే విధంగా పిహెచ్ పోస్టులు, అలాగే మనకి sports quota, next ex service man అవన్నీ కూడా రిక్రూట్ చేయడం జరుగుతుంది. అన్ని పోస్టుల్ని అన్ని కేటగిరీని బేస్ రోస్టర్ పాయింట్ అనేది రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రోస్టర్ పాయింట్లు అనేవి అమలు చేస్తారనేసి చెప్తున్నాం. డిఎస్సికి సంబంధించి చూస్తే గతంలో డిఎస్సి అనేది ఏ రోస్టర్ పాయింట్ దగ్గర ఆగిందో, ఫర్ ఎగ్జాంపుల్ గా చెప్పాలి అంటే గత డిఎస్సిలో లాస్ట్ పోస్ట్ అనేది రోస్టర్ విధానం ప్రకారం అప్లై చేసినప్పుడు మనకి 57th post దగ్గర ఆగింది అంటే ఈ డిఎస్సిలో మనకి 58th నుంచి కంటిన్యూషన్ ఆర్డర్ అనేది మొదలు పెడతారు. అంటే మనకి ఇక్కడ మెరిట్ వచ్చినా మెరిట్ తీసుకోరా అంటే మెరిట్ వచ్చినప్పటికీ మెరిట్ ర్యాంక్ వచ్చినప్పుడు అంటే వాళ్ళు టాపర్ అయినప్పటికీ కూడా ఈ రోస్టర్ విధానం అనేది అప్లై అవుతుంది. కాబట్టి గత డిఎస్సిలో ఎక్కడైతే ఆగిందో ఆ రోస్టర్ పాయింట్ నుంచి నెక్స్ట్ కంటిన్యూషన్ ఇప్పుడు మనకి పోస్టింగ్ అనేది జరుగుతుంది అనేసి చెప్తున్నాం. అలాగే ఈ రోస్టర్ పాయింట్లు అనేవి ఎప్పుడు అమలు చేస్తారు అనేసి చూస్తే మనకి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. సెలక్షన్ లిస్ట్ లో మనకి ఏంటంటే 1:1 నిష్పత్తిలో తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే లిస్ట్ లో మనకి 1:1 నిష్పత్తిలో సెలెక్ట్ చేస్తారో పోస్టులు అనేవి భర్తీ చేస్తారు. ఆ భర్తీ చేసిన 100 మందిని మనకి ఈ విధంగా మనకి ఏంటంటే ఫస్ట్ పోస్ట్ ఎవరికి, సెకండ్ పోస్ట్ ఎవరికి, థర్డ్ పోస్ట్ ఎవరికి, ఫోర్త్ పోస్ట్ ఎవరికి అనేసి కేటాయించడం జరుగుతుంది. అలాగే రోస్టర్ విధానంలో భర్తీ అయిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నెక్స్ట్ రోస్టర్ విధానంలో జాబ్ వచ్చిన వారికి నెక్స్ట్ ప్రమోషన్ విషయంలో కూడా రోస్టర్ విధానమే అప్లై అవుతుంది అనేసి చెప్తున్నాం. అండ్ ఉద్యోగ నియామక విషయంలో రోస్టర్ విధానంలో ఎన్నో పాయింట్ దగ్గర అతనికి భర్తీ అనేది జరిగిందో అదే విధంగా ప్రమోషన్స్ అనేవి ఉంటాయి అనేసి చెప్తున్నాం. కాబట్టి 1:1 నిష్పత్తిలో సెలెక్ట్ చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని నెక్స్ట్ ఏంటంటే రోస్టర్ విధానంలో పోస్టుల భర్తీ అనేది చేస్తారు అనేసి చెప్తున్నాం. 1:1 నిష్పత్తి అంటే ఏంటి అనేది ఒక వీడియో చేసాం. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి చూడండి, దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ విధంగా రోస్టర్ విధానం అనేది అప్లై అవుతుంది అనేసి చెప్తున్నాం. అయితే ఎస్సీకి సంబంధించి ఏంటంటే సబ్ కేటగిరీ అనేది ఇచ్చారు. దాని ప్రకారం పోస్టులు అనేవి ఏ విధంగా ఉంది అనేసి చూస్తే ఎస్సీ గ్రూప్ 1 లో మనకి చూస్తే కనుక సెకండ్ పోస్ట్ రోస్టర్ పాయింట్ లో 1 నుంచి 100లో మనకి ఏంటంటే సెకండ్ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 1 కేటగిరీకి కేటాయించాల్సి ఉంటుంది. గ్రూప్ 2 కి సంబంధించి మనం చూస్తే ఏడో పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 2 కేటగిరీకి ఇవ్వాలి. అలాగే 22వ పోస్ట్ అనేది గ్రూప్ 2 కేటగిరీకి, 41వ పోస్టు, 52వ పోస్టు, 66వ పోస్టు, 77వ పోస్టు, 97వ పోస్టు ఇవన్నీ కూడా ఎస్సీ గ్రూప్ 2 కేటగిరీ వాళ్ళకి కేటాయించాల్సి ఉంటుంది. మొత్తం మనకి ఏంటంటే 7 పోస్టులు అనేసి చెప్తున్నాం. ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి చూస్తే మనకి 16వ పోస్టు, 27వ పోస్టు, 47వ పోస్టు, 62వ పోస్టు, 72వ పోస్టు, 87వ పోస్టు, 91వ పోస్ట్ అనేది ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి కేటాయించాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం 15% అంటే 100లో 15 పోస్టులు అనేవి ఎస్సీ కేటగిరీకి కేటాయించాలి. కాబట్టి అంటే ఒకటి ఇక్కడ మనకి మొత్తం 15 పోస్టులు అనేవి ఉన్నాయి అనేసి చెప్తున్నాం. ఈ విధంగా కేటాయిస్తారు. మరి నెక్స్ట్ తర్వాత ఏంటి అంటే ఆ 100 కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ మళ్ళీ అదే ఆర్డర్ అనేది ఫాలో అవుతారు. 1 నుంచి 100 వరకు మళ్ళీ కంటిన్యూషన్ ఆర్డర్ అనేది సైకిల్ అనేది రిపీట్ అవుతుంది అనేసి చెప్తున్నాం. ఈ విధంగా ఎన్ని పోస్టులు ఉంటాయి మనకి డిఎస్సికి సంబంధించి 16,347 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇదే విధానంలో మనకి పోస్టులు అనేవి భర్తీ జరుగుతుంది అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మనం డిఎస్సికి సంబంధించి రోస్టర్ ప్లాన్ ప్రకారం లోకల్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాన్ లోకల్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్ బట్టి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. వెబ్సైట్ లో మీకు డీటెయిల్స్ అనేవి చూపిస్తాను. Management wise post wise roster notified అనేసి ఇచ్చారు. ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక డిస్టిక్ పోస్ట్ అనేది మనకి ఎస్జిటికి సంబంధించి, అలాగే ఇక్కడ గవర్నమెంట్ బడినా లోకల్ బడినా అనేసి ఇవ్వడం జరిగింది. పోస్టులు, లోకల్ పోస్టులు, ఓపెన్ కేటగిరీ, లోకల్ కేటగిరీ, అలాగే ఉమెన్ రిజర్వేషన్, స్పెషల్ రిజర్వేషన్ అనేసి ఇవ్వడం జరిగింది. మనకి ఉన్నాయి. దీంట్లో మనకి ఓపెన్ లో 32 పోస్టులు, లోకల్లో 137 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి 51 పోస్టులు, స్పెషల్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. అలాగే బీసీఏకి సంబంధించి చూస్తే టోటల్ గా మనకి 30 పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో మనకి ఓపెన్ కేటగిరీ 6 పోస్టులు అవుతుంది, లోకల్ మనకి 24 పోస్టులు అనేవి అవుతుంది. అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి మొత్తం 8 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. స్పెషల్ కేటగిరీలో పోస్ట్ అనేది ఏమీ లేదు. నెక్స్ట్ బీసీబీకి సంబంధించి చూస్తే టోటల్ గా 44 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో మనకి ఓపెన్ లో 99 పోస్టులు, లోకల్లో 35 పోస్టులు, అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి 12 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. స్పెషల్ కేటగిరీలో పోస్ట్ ఏమి లేదు. అలాగే బీసీసీకి సంబంధించి 4 పోస్టులు అనేవి ఉన్నాయి. దానిలో ఒకటి ఓపెన్ పోస్టు, రెండు దీనిలో మనకి ఓపెన్ లో ఒక పోస్టు, లోకల్లో 3 పోస్టులు అనేవి కేటాయించారు. ఉమెన్ కి సంబంధించి ఒక పోస్ట్ గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీడీకి సంబంధించి చూస్తే టోటల్ గా 31 పోస్టులు అనేవి ఉన్నాయి. దానిలో ఓపెన్ అనేది చూస్తే ఓపెన్ 7 పోస్టులు, లోకల్ 24 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కి సంబంధించి 9 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. బీసీఈకి సంబంధించి చూస్తే టోటల్ గా 17 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ లో మనకి 4 పోస్టులు, లోకల్లో 13 పోస్టులు, ఉమెన్ కి సంబంధించి 4 పోస్టులు అనేవి ఉన్న పోస్టులు ఇస్తారు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 1 కి సంబంధించి చూస్తే టోటల్ గా 4 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో మనకి చూస్తే ఓపెన్ లో ఒక పోస్టు, లోకల్లో 3 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. ఉమెన్ కి సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. లోకల్ 23 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి 9 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. అలాగే ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి చూస్తే టోటల్ గా 33 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ లో 7 పోస్టులు, అలాగే లోకల్లో 26 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి 10 పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ ఎస్టీకి సంబంధించి చూస్తే టోటల్ 26 పోస్టులు, ఓపెన్ లో 5 పోస్టులు, అలాగే లోకల్లో 21 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి 8 పోస్టులు అనేవి ఉన్నాయి. స్పెషల్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూస్తే 44 నెక్స్ట్ మనకి ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూస్తే 44 పోస్టులు టోటల్ ఉన్నాయి. వీటిలో ఓపెన్ లో 9 పోస్టులు, లోకల్లో 35 పోస్టులు, ఉమెన్ లో 14 కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మనకి విహెచ్ సంబంధించి నాలుగు పోస్టులు స్పెషల్ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. హెచ్ఐ సంబంధించి నాలుగు పోస్టులు అనేవి ఇచ్చారు. ఓహెచ్ సంబంధించి నాలుగు పోస్టులు, ఎంఐ సంబంధించి ఐదు పోస్టులు, స్పోర్ట్స్ కు సంబంధించి 13 పోస్టులు, ఎక్స్ సర్వీస్ కి ఎనిమిది పోస్టులు కేటాయించారు. ఇది కృష్ణా డిస్టిక్ సంబంధించి ఎస్జిటి పోస్టులు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా రోస్టర్ అనేది మేనేజ్మెంట్ రిలేటెడ్ గా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం, అలాగే రోస్టర్ పాయింట్ల ప్రకారం పోస్టుల భర్తీ అనేది ఈ విధంగా జరుగుతుంది అనేసి చెప్తున్నాం. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి.